అందరికీ నమస్కారం. అందరు అందరూ ఒక్క రెండు నిమిషాలు, ఎందుకంటే మనము ఆహ్వానించినాం పెద్దల్ని. కేటీఆర్ గారు మన మీద గౌరవంతో ఇంత దూరం వచ్చినారు, ఇంత వర్షం పడుతున్నా గద్వాల్కు రావడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈనాటి గద్వాల్ గర్జన సభకు మరి మన ముందుకు ఇచ్చేసినటువంటి రాబోయే తరానికి కాబోయే ముఖ్యమంత్రి మన కేటీ రామారావు గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మరి నాతో పాటు ఇక్కడ పార్టీలో జాయిన్ కావడానికి చేసిన గౌరవ కౌన్సిలర్లు, గద్వాల నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, మరి ఈరోజు నేను టిఆర్ఎస్ పార్టీలో కేటీ రామారావు గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని గద్వాల నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరేయడానికి నేను కూడా ఒక సైనికుల్లా పనిచేయడానికి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పోయినా, మరి బీఆర్ఎస్ ఎన్నికల లోపల సార్ ఒక్క నిమిషం, కేటీఆర్ సార్ గారు ఒక్క నిమిషం వినాలి. మొన్న ఎన్నికల లోపల ఒకే ఒక్క ఫోన్ కాల్, ఒకే ఒక్క మాట కేటీఆర్ గారు చెప్పినందుకే ఆ రోజు ఎమ్మెల్యేని గెలిపించడం జరిగింది తప్ప ఏమి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు అదే కేటీఆర్ గారి నాయకత్వం లోపల మళ్ళీ మరి ఎవరినన్నా బొందబెట్టడానికి ఎంత పెద్ద నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎదుర్కొనికే సిద్ధంగా ఉన్నామా లేదా? గద్వాల ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నామా లేదా? మనకందరికీ మూడు అక్షరాల వ్యక్తి, మూడు అక్షరాల శక్తి మన వెంట ఉంది, అదే కేటీఆర్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కేటీ రామారావు గారి నాయకత్వంలో మనమందరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, నేను నా చివరి శ్వాస వరకు ఈ గులాబీ జెండా కింద కేటీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తా అని చెప్పి మీ అందరి ముందర సెలవు సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కేటీఆర్.
ధన్యవాదాలు కేశవన్న. ఇప్పుడు మనందరి గుండెల్లో కొలువై ఉన్న తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు.